బేసిక్గా ఒక్క ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రమే తప్పు చేసింది నా దృష్టిలో. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి తప్పు అనను నేను, అది జీతాలు వేయకపోవడం తప్పు. ఒకటో తారీఖు జీతాలు వేయకపోవడం, వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇవ్వకపోవడం తప్పు, అవి ఖచ్చితంగా తప్పే.
ఒకటో తారీఖు. హ్మ్. అవును. హ్మ్.
అది వీళ్ళు ఎలా లెక్కేసుకుంటారంటే ప్రస్తుతం ఎంతమంది డ్యూటీలో ఉన్నారని లెక్కేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా కలిపితే వాళ్ళందరికీ పెన్షనర్లు కదా, వాళ్ళు దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షలు ఉంటారు అంతా కలిపి.
హ్మ్. పెన్షన్‌దారులు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని అసలు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అన్న రూట్లో ఆలోచించారు.
హ్మ్.
కానీ ఇస్తే పెద్దగా ఏం ఫీల్ గారు, మనకేం అనుకూలంగా ఓటేమయ్యారు, హ్యాపీ కూడా ఏముండదు, మా డబ్బులు మాకు ఇచ్చాడు అని ఉంటుంది.
హ్మ్. అవును. హ్యాపీ. హ్మ్. మాకిచ్చారంతే. అంతే. అవును.
ఇవ్వకపోతే మాత్రం వ్యతిరేకత వస్తుంది.
అదే జరిగింది. హ్మ్.
అది పదేళ్ల దాకా వెంటాడుతుంది.
అబ్బో! హ్మ్.
రెండు వేల నాలుగులో చంద్రబాబు దిగిపోయి రెండు వేల పద్నాలుగు దాకా ఎక్కకపోవడానికి కారణం ఉద్యోగుల వ్యతిరేకత.
హ్మ్.
ఉద్యోగికి తన తప్పుని ఎవరు ఎత్తి చూపెట్టడం ఇష్టం ఉండదు.
ఓకే. అవును.
అప్పుడు ఆకస్మిక తనిఖీలని, చర్యలని, ఏసీబీ యాక్టివిటీ ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
jagan అట్లాంటిది పెద్దగా హెరాజ్ చేసింది లేదు ఉద్యోగులు.
అదే. అవును.
కానీ ఈ ఒకటో తారీఖు జీతం వేయకపోవడం అన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళకి కసి ఉంది.
హ్మ్.
రెండో పాయింట్, ఈ రాష్ట్ర విభజన టైంలో చంద్రబాబు వాళ్ళని కన్విన్స్ చేసుకోగలిగాడు త్రూ అశోక్ బాబు ద్వారా.
హ్మ్. అవును.
చేసుకుని వాళ్ళకి ఏకంగా దానికి తగ్గ ప్రయోజనం ఇచ్చాడు.
హ్మ్. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చాడు.
నలభై రెండు రూపాయలు పెంచాడు.
హ్మ్. అదే. హ్మ్.
అప్పుడు జ కేసీఆర్ నలభై ఒకటి రూపాయలు ఇస్తే ఈ నలభై రెండు రూపాయలు ఇచ్చాడు.
హ్మ్. ఫిట్‌మెంట్. హ్మ్. హ్మ్.
jagan దగ్గర అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు, యాభై ఎక్స్పెక్ట్ చేశారు.
యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఈయన